Hi friends, welcome to my channel. ఆరుని కొడైకెనాల్ రావద్దు అంటున్న మనోహరి అంచనాలని తలకిందులు చేస్తూ మా ఫ్యామిలీ మెంబర్గా రావచ్చు అని అమర్ సపోర్ట్ ఇవ్వగానే అందరూ మనోహరి వైపు ఇప్పుడు తిక్క తీరిందా అన్నట్టు ఎగతాళి చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోగానే బాగి అమర్ చుట్టూ మెటికలు విరుస్తూ చాలా బాగా అర్థం చేసుకున్నారు అని అంటూ బయలుదేరడానికి బయటికి వెళ్తారు. ఇక మనోహరికి ఏదో ఫోన్ రాగా పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. చిత్ర ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు ఏంటి అని అడగ్గా నీకు అనవసరం అని అంటూ ఉంటుంది మను. లేదు, నన్ను మేడం ఆశ్రమం నుండి వెళ్ళిపోమంటుంది అని అంటూ తనకి రూమ్ రెంట్ కట్టడానికి, లైఫ్ లో సెటిల్ అవ్వడానికి అమౌంట్ కావాలి అంటూ అడగ్గా నీకు నేనెందుకు ఇస్తాను, నీపై నేను కాన్సన్ట్రేషన్ చేస్తే నువ్వు అల్లాడిపోతావని బెదిరిస్తూ కాల్ కట్ చేస్తుంది. కొడైకెనాల్ మను వెళ్తుందని తెలుసుకున్న చిత్ర నేను అక్కడికి వచ్చి నీ సంగతి చెప్తా అని అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు ఫై ఫ్లైట్ లో బయలుదేరి కొడైకెనాల్ లో ల్యాండ్ అవుతారు. అక్కడ ఇంటిని చూసి అందరూ ఆరు జ్ఞాపకాలలో మునిగిపోతారు. ఇక బాగి అందరికీ ధైర్యం చెప్తూ మనం అమ్మ లేదని బాధపడడానికి కాదు వచ్చింది, అమ్మకి దగ్గరగా ఉండడానికి అని అంటూ రాథోడ్ని లగేజ్ తీసుకురమ్మని చెప్పి అక్కడ నుండి అందరినీ తీసుకొని బాగి లోపలికి వెళ్తూ ఉంటుంది. మనోహరి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆరుని చంపిన తర్వాత జంటగా ఇక్కడికి వస్తానని అనుకున్నాను అమర్, కానీ మళ్ళీ ఇక్కడే మన దూరాలని దగ్గర చేసుకోవడానికి వస్తామని అనుకోలేదు. ఇప్పుడు మనిద్దరి మధ్యలో ఉన్న బాగిని చంపి మనిద్దరం ఒకటవుదాం అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ తన రూమ్ కి వెళ్ళి అక్కడ ఆరుతో ఉన్న జ్ఞాపకాలని తలుచుకుంటూ ఉండగా అక్కడికి బాగి వచ్చి అమర్ చెయ్యిపై చెయ్యి వేసి, రూమ్ చాలా బాగుంది, చాలా చలిగా ఉంది, మీరు ఆరు అక్కని మర్చిపోలేదని నాకు తెలుసు అని అంటూ ఉండగా అమర్ తన చేయిని తీసేసుకుంటాడు. బాధపడిన బాగి విండోని ఓపెన్ చేస్తుంది. చల్లటి గాలి వస్తుంది. దాంతో చలికి వణికి వణికిపోతూ ఉంటుంది బాగి. అమ్మో చాలా చలిగా ఉందేంటండి అని అంటూ వణుకుతున్న వాయిస్ తో బాగి అమర్ని అడగ్గా అంత చలికి వణికే బదులు విండో డోర్ ని క్లోజ్ చేయొచ్చు కదా అని అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు ట్రై చేస్తున్నానండి, నా వల్ల కావట్లేదు అని బాగి అనగానే బాగి వెనకాల నుండి విండోని క్లోజ్ చేయడానికి అమర్ ట్రై చేస్తూ ఉండగా బాగి వెనక్కి తిరిగి అమర్ని గట్టిగా వాటేసుకుంటుంది. ఇక ఒక్క నిమిషం ఫ్రీజ్ అయిపోతాడు అమర్. ఆ తర్వాత మెల్లిగా విండో డోర్ ని క్లోజ్ చేసేస్తాడు. సారీ అండి, చలికి తట్టుకోలేక ఇలా చేశాను అని అంటూ ఉంటుంది బాగి.
మళ్ళీ అమర్ బాగి వైపు చూడగా మళ్ళీ బాగా చలేస్తుందండి అని అంటూ ఉంటుంది. ఏ లూజ్ అని అనుకుంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గార్డెన్ లో నిలబడ్డ రాథోడ్ ఆరు దగ్గరికి వచ్చి ఏంటి ఎలా ఉంది కొడైకెనాల్ అని అడగగా ఏం మారలేదు రాథోడ్ అని ఆరులాగా మాట్లాడుతుంది. ఏంటి మీరు ఇంతకు ముందు వచ్చారా అని ఆశ్చర్యంగా రాథోడ్ అడగగా ఒకసారి వచ్చాను అని అబద్ధం చెప్పేస్తుంది ఆరు. ఒక పని మంది పిలిచాను అంటూ ఉండగా చిత్రగుప్తుల వారు మారు వేషంలో వస్తారు. ఇక లగేజ్ లోపల పెట్టమని పంపించేస్తాడు రాథోడ్. లగేజ్ లోపలికి తీసుకెళ్తూ ఉండగా చిత్రగుప్తుల వారిని పక్కకి లాక్కెళ్తుంది ఆరు. ఎందుకు వచ్చారు మీరు ఇలా అని అడుగుతుండగా నాకేం తెలీదు అన్నట్టు తమిళ్లో మాట్లాడుతూ ఉంటాడు చిత్రగుప్త. ఓహో అవునా, నన్ను చంపేసింది మనోహరి అని నిజం మా ఆయనకి చెప్పేస్తా అని బెదిరించబోతుండగా నువ్వు ఇలా ఎమోషనల్ కి లోన్ అవుతావని నేను ఇక్కడికి వచ్చాను అని చిత్రగుప్తుల వారు చెప్పేస్తారు. ఎందుకు అటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా రానున్నాయా అని అడగ్గా మౌనంగా ఉండిపోతాడు చిత్రగుప్త. ఏదైనా అంటే విధికి వ్యతిరేకం, నేను చెప్పను, చెప్తే నీ కుటుంబం కష్టాల్లో పడిపోతుందని చెప్తారే తప్ప నాకే సమాధానం చెప్పరు మీరు అని అంటూ అలుగుతూ ఉంటుంది ఆరు. ఏం జరగనుంది? మనోహరి కుట్రని అమర్ బయట పెడతాడా? బాగీకి మళ్ళీ థ్రెడ్ ఉందా? రాను నెక్స్ట్ లో చూద్దాం. Thank you for watching.